Hi viewers, welcome to Venky's kitchen. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ చక్రాలు. చక్రాల తయారీకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మినపగుళ్ళు. ఈ కప్ తీసుకున్నాం కదా మినపగుళ్ళు, ఇదే సేమ్ ఇదే బౌల్తో మనం ఒక 3 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం, ఒక 2 స్పూన్ల వాము తీసుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మినపగుళ్ళు పొడిని బియ్యపిండిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వాము వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకొని బాగా ముద్దలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా పిండి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక ఇప్పుడు మనం ఈ విధంగా చక్రాలు ఒత్తుకుందాము ఆయిల్లో. ఈ విధంగా చక్రాలు బాగా ఎర్రగా కాలాక ఇప్పుడు మనం తీసుకుందాం ప్లేట్లోకి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా మనం చక్రాలు వేసుకున్నాం. చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా మినపగుళ్ళతో చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు.